Breaking news, ఆన్లైన్ బెట్టింగ్లో కోటిన్నర రూపాయలు పోగొట్టుకున్న ఎస్ఐ బండారం అయితే బయటకు వచ్చింది. ముఖ్యంగా ఆన్లైన్ గేమ్లపై ఆన్లైన్ గేమ్లను కట్టడి చేయాల్సిన పోలీసు ఆఫీసర్లే ఆన్లైన్ గేమింగ్లో అంటే ఆన్లైన్ బెట్టింగ్ యాప్లను వాడుకొని దాదాపు లక్షల్లో కోట్లలో డబ్బులు పోగొట్టుకున్న ఉదంతం అయితే ఇప్పుడు వెలుగులోకి వచ్చింది. ముఖ్యంగా హైదరాబాద్ కమిషనరేట్ పరిధిలోని అంబర్పేటలో క్రైమ్ బ్రాంచ్లో ఎస్ఐగా పనిచేస్తున్న భాను ప్రకాష్ అయితే దాదాపు కోటిన్నర వరకు ఆ బెట్టింగ్ యాప్లో పోగొట్టుకున్నట్టు తెలుస్తా ఉన్నది. అయితే ఈ మేరకు అక్కడ ఉన్నతాధికారులు చేపట్టిన విచారణలో విస్తుపోయే నిజాలు కూడా బయటకు వచ్చాయి. ఈయన అంబర్పేటలోని క్రైమ్ బ్రాంచ్ డిపార్ట్మెంట్లో ఎస్ఐగా పనిచేస్తా ఉన్నారు. 2020 బ్యాచ్కు చెందిన భానుప్రకాష్ అనే వ్యక్తి 2025లో ఒక సంఘటన జరిగింది. ఆ సంఘటనలో 4 తులాల బంగారం అయితే చోరీ చేయబడింది. ఆ 4 తులాల బంగారాన్ని భానుప్రకాష్ అయితే రికవరీ చేశారు. రికవరీ చేసిన తర్వాత లోక్ అదాలత్ మధ్యవర్తిత్వం వహించి లోక్ అదాలత్ ద్వారా దానికి సంబంధించిన వ్యవహారాన్ని పోలీసుల దృష్టికి రాకుండానే చక్కబెట్టారు. ఆ వివాదంలో 4 తులాల బంగారాన్ని భానుప్రకాషే ఆ కుదవబెట్టి దానికి సంబంధించిన డబ్బులను కూడా ఆన్లైన్ బెట్టింగ్ రూపంలో పోగొట్టినట్టు తెలుస్తా ఉన్నది. అయితే దానికి సంబంధించి విచారణ చేపట్టిన ఉన్నతాధికారులు ఈ మొత్తానికి కారణం భానుప్రకాషే అని చెప్పేసి భానుప్రకాష్ను 2025లో ఆయన సస్పెండ్ చేశారు. సస్పెండ్ అయిన తర్వాత 3 నెలల తర్వాత మరొకసారి అంబర్పేట పోలీసులోకి వెళ్ళి తనకు గ్రూప్ 2 ఉద్యోగం వచ్చిందని తాను ఇక ఏపీకి వెళ్తున్నట్లయితే అధికారులతో చెప్పారు. తనకు సంబంధించిన అన్ని వస్తువులను అలాగే పోలీస్ ఆఫీసర్కి సంబంధించి అంటే పోలీసు అధికారులకు సంబంధించిన అన్ని ఫైల్స్ను, వస్తువులను, డ్రెస్సులను అన్ని అప్పచెప్పడానికైతే అక్కడికి వచ్చారు. అక్కడికి వచ్చిన తర్వాత తన లాకర్లోని ఆ గన్ను 9mm gun అయితే మిస్ అయిందని చెప్పేసి అక్కడ ఉన్నతాధికారులకు ఆయన కంప్లైంట్ చేశారు. కంప్లైంట్ అందుకున్న ఉన్నతాధికారులు దానిపైన విచారణ చేపట్టారు. అయితే సీసీటీవీ ఫుటేజ్లు చెక్ చేయాల్సిందిగా ఆయన భానుప్రకాష్ అయితే ఉన్నతాధికారులకు చెప్పారు. అయితే సీసీటీవీ ఫుటేజ్ చెక్ చేసిన తర్వాత కొన్ని విషయాలు కూడా వెలుగులోకి వచ్చాయి. అసలు భానుప్రకాష్ యొక్క కొలీగ్స్ కూడా ఆయన పైన పలు ఆరోపణలు చేస్తూ ఉన్నారు. భానుప్రకాష్ ఎప్పుడు సరిగ్గా డ్యూటీ చేయలేదని, ఎప్పుడు ఆయన బెట్టింగ్స్ యాప్స్ పైన అలాగే అంటే ఆన్లైన్ ప్యాకెట్ల పైన ఎక్కువగా ఆయన డబ్బులు వేయించేవారు, అలాగే కాలాన్ని వేయించేవారు అని చెప్పేసి ఆయన అధికారులు అండ్ ఆయనతో పనిచేసిన కొలీగ్స్ కూడా చెప్తా ఉన్నారు. ఈ నేపథ్యంలోనే విచారణ చేపట్టిన పోలీసులు అయితే కొన్ని విస్తుపోయే నిజాలను అయితే వెలుగులోకి తీసుకొచ్చారు. ఇక 4 తుల బంగారాన్ని ఆయన బయట తాకట్టు పెట్టి డబ్బులు తీసుకొచ్చి డబ్బులు పోగొట్టారు. ఈ తరుణంలోనే ఆ 9mm గన్నును కూడా బయట కుదవపెట్టి ఉంటారు. ఆ గన్నును కుదవపెట్టిన డబ్బులతోటే ఆయన బెట్టింగ్ యాప్స్ ఆడి ఉంటారని చెప్పేసి పోలీసులు అయితే భావిస్తూ ఉన్నారు. ఆయన లాకర్లో కేవలం బుల్లెట్లు మాత్రమే దొరికాయి, గన్ను దొరకలేదు కాబట్టి ఖచ్చితంగా గన్నును తానే తీసుకెళ్లి బయట కుదవపెట్టి వచ్చిన డబ్బులతోటి ఆన్లైన్ బెట్టింగ్స్ ఆడి ఉంటారని చెప్పేసి పోలీసులు అయితే బలంగా నమ్ముతూ ఉన్నారు. ఇది ఖచ్చితంగా పోలీసు వ్యవస్థకి ఒక మచ్చ తెచ్చే వ్యవహారంగా అందరూ చూస్తూ ఉన్నారు. బెట్టింగ్స్ యాప్స్ ఎంత ప్రమాదకరమో అందరూ చూస్తూ ఉన్నారు. ఇప్పటికే పోలీసు యాంత్రాంగం అయితే దానిపైన ప్రత్యేక దృష్టి సారించి ఎవరు ప్రముఖులైనా సరే, అంటే సెలబ్రిటీలైనా సరే బెట్టింగ్ యాప్స్ను ప్రమోట్ చేస్తున్న వారిని పిలిచి మరీ విచారణ చేసి వారికి వార్నింగ్లు కూడా ఇచ్చారు. ఇలాంటి నేపథ్యంలో క్రైమ్ బ్రాంచ్లో ఎస్ఐగా పనిచేస్తున్న భానుప్రకాష్ ఇలాంటి ఒక వ్యవహారంలో ఆయన సూత్రధారిగా ఉండడము, పాత్రధారిగా ఉండడం పట్ల పలువురు అయితే అసహనం వ్యక్తం చేస్తూ ఉన్నారు. దాదాపు కోటిన్నర పోగొట్టుకున్నారంటే అది మామూలు విషయం కాదు. మరి కోటిన్నర డబ్బులు పోగొట్టుకున్నారు అంటే ఆయన ఇంకెంత సంపాదించి ఉంటారు, అక్రమంగా ఎంత సంపాదించి ఉంటారు అనేది కూడా ఇప్పుడు తాజా చర్చకు వచ్చింది. మొత్తం మీద ఆయనను ఏ విధంగా దానిని దర్యాప్తు చేస్తారు, ఆయనకు ఏ విధంగా శిక్ష పడబోతుంది అనేది అయితే ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. చూడాలి మరి ఆయన పైన, భానుప్రకాష్ పైన పోలీసులు ఎలాంటి చర్యలు తీసుకుంటారో.